అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs అండి. డే 23 ముబారక్ అండి, రంజాన్ ముబారక్. ఇవాళ వచ్చేసి రెసిపీస్ ఏం లేవు, చిన్న వ్లాగ్ చేశానండి. నేను, మా వారు, పిల్లలు కలిసి అలా బయటికి వెళ్ళాము. యాక్చువల్గా బర్త్డే ఫంక్షన్ ఒకటి అటెండ్ అవ్వాలండి. మేము రెడీ అయ్యి కూర్చొనే ఉన్నాం. మా వారు రావడం కొంచెం లేట్ అయింది. ఆ ఫంక్షన్ వచ్చేసి పిఠాపురంలో. మేము రీచ్ అయ్యేటప్పటికి లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా డ్రాప్ అయిపోయామండి. ఎలాగో పిల్లలు రెడీ అయ్యారు కదా అని చెప్పి నలుగురం కలిసి మళ్ళీ అలా బయటికి వెళ్ళాము. ఐనాక్స్కి వెళ్ళామండి. దారిలో పెట్రోల్ అది వేయించుకొని చిన్ని చిన్ని వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ నేను ఇలా తీసుకున్నానండి వీడియోస్. చిన్న వ్లాగ్ చేద్దామని. మా పెద్ద బాబు అండి, green shirt, black pant, check shirt, red blue jean వచ్చేసి మా చిన్న బాబు. తను కొంచెం కెమెరాకి కనిపించకుండా తిరుగుతుంటాడండి, చెయ్యి అడ్డు పెట్టుకుంటూ. నేను కావాలని జూమ్ చేసి చేసి ఇంకా లాభం లేదని చెప్పి కనిపించాడు. మా వారు సెల్ఫీ వీడియో తీస్తున్నారు. అలా ఫంక్షన్కి వెళ్ళాల్సిన వాళ్ళము అలా ఐనాక్స్ వెళ్ళి కాసేపు అలా కూర్చొని వచ్చేసామండి. ఉగాది డెకరేషన్ అండి ఇది. వచ్చేసి రంజాన్ ముబారక్ అని రంజాన్ డెకరేషన్ చాలా బాగా డెకరేట్ చేశారు, చాంద్ మోడల్ అది పెట్టి. ఇక్కడ నేను 2-3 ఫొటోస్ దిగి పైకి వెళ్ళామండి ఫుడ్ కోర్ట్ దగ్గరికి. కేఎఫ్సి అది వస్తామని తింటూనే ఉంటాం కదా అని చెప్పి వెజ్ ట్రై చేద్దాం, that non veg 2 to 3 days నుంచి మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ అయింది కదా, వెజ్ తిందామని చెప్పి స్నాక్ దగ్గరికి వెళ్తే పన్నీర్ స్ట్రిప్స్ అని క్రిస్పీ, తర్వాత sugar cane juice, veg Manchuria, crispy balls అంటండి ఇవి చెప్పారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ వెజ్ మంచూరియా అంత బాగాలేదండి. అలా కాసేపు కూర్చొని ఆ స్నాక్ తిని కాసేపు మాట్లాడుకొని వచ్చేసామండి. బాగుండి, నెలాఖరు కాబట్టి ఎవ్వరూ లేరు. ఇవి పన్నీర్ స్ట్రిప్స్ అండి, కేఎఫ్సి టైప్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. 150 అంట, వర్త్ అండి. చాలా క్రంచీగా చాలా బాగున్నాయి. అంతేనండి, ఒక గంట అలా కూర్చొని వచ్చేసాము. Thank you so much for watching. Like and share చేయండి, సబ్స్క్రైబ్.